హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Athindriyam అనేది భయం, రహస్యం, నిజాలు కలగలిపిన ప్రపంచం. ఇక్కడ మీరు వినబోతున్నవి ఆత్మల కథలు, నిజ సంఘటనల ఆధారంగా హర్రర్ స్టోరీస్ మరియు మనకు అర్థం కాని అతీంద్రియ శక్తుల గాథలు. చీకటిలో దాగిన నిజాన్ని తెలుసుకోండి. Welcome to Athindriyam, where fear feels real. ఈరోజు మనం చర్చించుకోబోయే యథార్థ సంఘటన Telangana లోని దేవరకొండ పట్టణం సమీపంలోని ఒక పాత బంగ్లా. ఇక కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పంతొమ్మిది వందల డెబ్బైలో బ్రిటిష్ కాలం నాటి అధికారులు దేవరకొండ పట్టణ సమీపంలో ఉన్నటువంటి ఒక పాత బంగ్లా వసతి గృహంలాగా వినియోగించేవారు. అయితే ఇప్పటి వరకు ఆ బంగ్లాలో ఎవ్వరూ ఎక్కువ రోజులు ఉండలేకపోయారు. కారణం అక్కడ జరిగే భయంకరమైన సంఘటనలు. రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్ నుండి వచ్చిన ఇద్దరు యూట్యూబర్లు అర్జున్ మరియు రాజు రియల్ హాంటెడ్ ప్లేసెస్ని డాక్యుమెంట్ చేసే ఛానల్ నడిపేవారు. వారికి ఆ బంగ్లా గురించి ఒక స్థానికుడు చెప్పాడు. అయ్యా, ఆ బంగ్లాలో రాత్రి వెళ్ళకండి, ప్రతి శుక్రవారం ఒక అమ్మాయి ఏడుస్తూ కనిపిస్తుందని అంటారు అని గ్రామ పెద్ద హెచ్చరించాడు. కానీ భయపడని ఆ ఇద్దరు సత్యాన్ని తెలుసుకోవాలన్న ఆసక్తితో కెమెరాలు తీసుకొని బంగ్లా వైపు బయలుదేరారు. సాయంత్రం ఏడు గంటలకు ఆ బంగ్లాకు చేరుకున్న వాళ్లకు వాతావరణం ఏదో వింతగా అనిపించింది. గాలి ఒక్కసారిగా చల్లబడిపోయింది. ఆకాశం నల్లగా మారింది. అర్జున్ టార్చ్ వెలిగించాడు. అందులో దుమ్ముతో కప్పబడిన పాత కుర్చీలు, గోడలపై చెదిరిన చిత్రాలు కనిపించాయి. రాజు, ఈ బంగ్లాలో ఎవరో ఉన్నట్టు అనిపిస్తోంది. అప్పుడు అర్జున్, భయపడకు రాజు, ఇది గాలి శబ్దం మాత్రమే కావచ్చు. ఇలా వారు మాట్లాడుకుంటూ ఉన్న ఆ సమయానికి పై అంతస్తు నుండి ఒక గాజు బాటిల్ కింద పడి పగిలిపోయింది. కెమెరాలో రికార్డ్ అయిన ఆ శబ్దం తర్వాత వారు పైకి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. పై అంతస్తు తలుపు తెరిచిన వెంటనే ఒక సుగంధ వాసన వచ్చింది. పాత జాస్మిన్ పూల వాసన. అక్కడ ఒక పాత అద్దం ఉండేది. అర్జున్ ఆ అద్దంలో చూసినప్పుడు తన వెనక ఒక నీడ ఉన్నట్లు అనిపించింది. అర్జున్ ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూశాడు. కానీ ఎవరూ లేరు.
కెమెరాలో మాత్రం ఆ ఆత్మ బంధించబడింది. ఆమె ముఖం చీకటిలో స్పష్టంగా కనిపించకపోయినా ఆ కళ్ళలో ఉన్న బాధ మాత్రం స్పష్టంగా ఉంది. తర్వాతి రోజు వారు గ్రామానికి వచ్చి ఆ బంగ్లా చరిత్ర గురించి విచారించారు. ఒక వృద్ధ మహిళ చెప్పింది, ఆ బంగ్లా యజమాని కొడుకు అనిత అనే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. కానీ కుటుంబ అంగీకరించలేదు. ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. అప్పటి నుంచి ఆమె ఆ బంగ్లాలోనే తిరుగుతోంది. అప్పటి నుంచి ప్రతి శుక్రవారం రాత్రి ఆ ఆత్మ రోదిస్తూ కనిపిస్తుందని చెప్తారు. అర్జున్ మరియు రాజు మరల ఒకసారి ఆ బంగ్లాకు వెళ్ళి ఆత్మతో మాట్లాడటానికి ప్రయత్నించారు. రాత్రి పన్నెండు గంటల సమయంలో వారు ఒక స్పి బోర్డు ఉపయోగించారు. ఎవరు మీరు అని అడిగారు. బోర్డు మీద ఉన్న గాజు ముక్క కదలడం ప్రారంభమైంది. అక్షరాలు ఏర్పడ్డాయి. ఏఎన్ఐటిహెచ్ఏ అనిత. ఆ తర్వాత కెమెరా లైట్ ఒక్కసారిగా ఆరిపోయింది. రాజు గట్టిగా కేక వేశాడు. అర్జున్ తిరిగి చూస్తే రాజు వెనుక అనిత ఆత్మ నిలబడి ఉంది. ఆ క్షణం నుంచి వీడియో కట్ అయ్యింది. తర్వాతి రోజు అర్జున్ ఒక్కరే బయటకు వచ్చాడు. రాజు ఎక్కడికి పోయాడో ఎవ్వరికీ తెలియలేదు. పోలీసులు వెతికినా ఆ బంగ్లాలో అతని జాడ దొరకలేదు. అతడి దగ్గర ఉండే కెమెరా మాత్రం అక్కడే పడి ఉన్నట్లు గుర్తించి దాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఆ వీడియోను సోషల్ మీడియాలో అప్లోడ్ చేసినప్పుడు చాలామంది అందులో ఆ అమ్మాయి ముఖం కనిపించిందని చెప్పారు. కానీ ఆశ్చర్యకరంగా ఆ వీడియో కొద్ది గంటల్లోనే తొలగిపోయింది. ఇలాంటి ప్రదేశాల్లో ఉన్న ఆత్మలు నిజంగా బాధతో బంధించబడి ఉంటాయా? లేక మన భయం వాటిని సృష్టిస్తుందా? మీరు ఏమనుకుంటున్నారు? కామెంట్స్లో చెప్పండి. ఇది కేవలం ఒక కథ కాదు. మన చుట్టూ ఇంకా ఎక్కడో ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి మరిన్ని నిజమైన హారర్ కథలు, మర్మమైన సంఘటనలు తెలుసుకోవాలంటే మన ఛానల్ Athindriyamని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. మరియు ఈ వీడియోని భయాన్ని ఆస్వాదించగల మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తర్వాతి వీడియోలో మరో భయానక మర్మాన్ని బయట పెడదాం. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి. ఇది Athindriyam, భయం సత్యానికి దగ్గరైన చోటు.